హలో అండి, welcome to our channel. ఈరోజు మేము త్రిపురాంతకం వెళ్ళామండి. నిన్న శ్రీశైలం వెళ్ళి వస్తూ వస్తూ రిటర్న్లో త్రిపురాంతకం అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామండి, బాలా త్రిపుర సుందరీదేవిని. అక్కడ అమ్మవారు స్వయంభూగా ఆవిర్భవించారు అగ్నిగుండం నుంచి. అది ఎలాగో, ఏ విధంగా ఆవిర్భవించారో, ఎందుకోసమో మనం ఒక చిన్న స్టోరీ చెప్పుకుందామండి. పూర్వం త్రిపురాసురులనే ముగ్గురు రాక్షసులు ఉండేవాళ్ళు. వాళ్ళు బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి ఒక వరాన్ని పొందుతారండి. అది ఏంటంటే ఇనుము, వెండి, బంగారంతో కూడిన మూడు పురాలను నిర్మించుకుంటారండి ఆకాశంలో. అవి మూడు ఒకేలాగా ఒకే లైన్లో వచ్చినప్పుడు ఒకే బాణంతో మాత్రమే వాళ్ళని సంహరించాలండి. ఆ విధంగా లేదంటే వాళ్ళని సంహరించడానికి లేదండి. ఆ వరగర్వంతో ఋషులను, దేవతలను బాధ పెడుతున్నారు, హింసించడం మొదలుపెట్టారండి. దానికోసం ఋషులు, మునులు వీళ్ళందరూ మహాశివుణ్ణి ప్రార్థిస్తారు. స్వామి, నీవే దిక్కు స్వామి, ఇలా వరాలు పొంది త్రిపురాంతకులు మమ్మల్ని హింసిస్తున్నారు, నువ్వే రక్షించాలి ప్రభు అని వేడుకుంటారండి. అప్పుడు స్వామివారు, ఇది నా ఒక్కరి వారితో ఒక్కడనే వెళ్ళి నేను సంహరించటం అనేది కుదరదు అని ఇంకా అంటారనమాట. శివుడు అప్పుడు వాళ్ళని సంహరించడానికి బయలుదేరుతాడు. ఇందుకుగాను భూదేవి రథంగా చేసుకుంటాడు. సూర్యచంద్రుల్ని ఆ రథానికి చక్రాలు అయ్యారు. నాలుగు వేదాలు గుర్రాలు అయ్యాయి. మేరు పర్వతం ధనుస్సుగాను, ఆదిశేషువు దానికి అల్లెత్రాడుగాను అయ్యాయి. క్షీరసాగరం అమ్ము పొది అయ్యింది. మన్మధుడు బాణం అయ్యాడు. బ్రహ్మరథాన్ని తోలే సారథి అయ్యాడండి. ఈ విధంగా మిగిలిన దేవతలందరూ పరివారాలు, మిగిలిన దేవతా పరివారాలందరూ కలిసి త్రిపురాసురుని సంహరించడానికి వెళ్తారు. ఇలా వెళ్ళి ఇలా ఒక చాలాసేపు త్రిపురాసురుతో పోరాడతాడండి శివుడు. కానీ వీలవదు సంహరించటం. అందుకుగాను అమ్మవారిని ప్రార్థిస్తారు. అప్పుడు అమ్మవారు అగ్నిగుండం నుంచి ఉద్భవించి శివుడి బాణంలోకి ప్రవేశిస్తుంది. ఆ విధంగా ప్రవేశించటం వల్ల శివుడు రాక్షసుల్ని సంహరిస్తాడండి. అందుకే అమ్మవారు అక్కడ త్రిపుర సుందరీదేవిగా అక్కడ వెలిసారు బావిలో. అప్పుడు శివుడు అమ్మవారి వల్లే ఈ సంహారం జరిగింది కాబట్టి అమ్మవారిని ఒక వరం కోరుకోమని అడుగుతారు. అప్పుడు అమ్మవారు సృష్టి ఉన్నంతకాలం ఇక్కడే ఉండు స్వామి అని కోరుకుంటుంది. అప్పుడు స్వామివారు కూడా అలాగే అని చెప్పేసి అక్కడే ఉండిపోతాడండి కొండ మీద ఉమామహేశ్వరుడు.
స్వామివారు త్రిపురాంతకురుడిగా కొండ మీద వెలిసారండి. అమ్మవారు బావిలో అమ్మవారిని దర్శించుకోవాలంటే మనం 9 మెట్లు దిగి వెళ్ళాలండి. అగ్నిగుండం బావిలో ఉద్భవించింది అమ్మవారు, బావిలాగా ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి రూపం అనేది ఉండదండి అమ్మవారు ఉద్భవించినప్పుడు. కానీ మన భక్తులు దర్శనార్థం కోసం అమ్మవారి రూపాన్ని ప్రతిష్ఠిస్తారు. ముందు మీరు స్పష్టంగా చూసినట్టయితే వెనకాల ఆ రూపం లేని శిలలాగా ఉంటుందండి అమ్మవారు. అమ్మవారికి కదంబ పూలంటే చాలా ఇష్టమండి. అమ్మవారిని కదంబ వాసిని అని కూడా అంటారు. ఎక్కడా లేని విధంగా త్రిపురాంతకంలో అమ్మవారి టెంపుల్ దగ్గర కదంబ వృక్షాలు ఉంటాయండి. ఇంకా ఎక్కడా లేవు ఈ విధంగా. అమ్మవారికి రక్తగుండం ఉందండి. ఇదివరకే జంతు బలులు అవి ఇచ్చేవాళ్ళంట. అక్కడ ఎంత రక్తము పోసినా కానీ ఈయన పైకి మాత్రం రాదంటండి, ఎంత లోపలికి ఇనికిపోతూనే ఉంటుందంట. ఇక్కడ అమ్మవారి టెంపుల్లో మస్తానమ్మ దేవి ఉన్నారండి. ఆమె తన పిల్లల ఆకలి తీర్చడానికి తన తలని తానే నరుక్కొని 3 రక్తధారలుగా చేసి అమ్మవారు పిల్లలకి ఆకలి తీర్చిందంటండి. అక్కడున్న ప్రతిరూపాలన్నీ కూడా అమ్మవారి ప్రతిరూపాలేనండి. ఒక్కొక్క రాక్షస సంహారానికి ఒక్కొక్క విధంగా అమ్మవారు ఒక్కొక్క అవతారంలో ఆవిర్భవిస్తారండి. త్రిపురాంతకం టెంపుల్ దగ్గర చెరువు ఉంటుందండి. ఇదివరకు దాని నిండా చక్కగా నీళ్లు ఉండేవి, ఇప్పుడు ఉండట్లేదండి. ఈ అమ్మవారిని దర్శించుకుంటే అక్కడ శ్రీచక్రం ఉంటుందండి. శ్రీచక్రం దగ్గర కుంకుమార్చన చేయించుకోండి కుదిరితే. మాకైతే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళి అమ్మవారి గాజులు, ఆ నిమ్మకాయలు పూజారి గారు ఇచ్చారండి. మాకు చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మేము స్వామివారిని దర్శించుకోవడానికి పైకి వెళ్ళామండి. ఇక్కడ స్వామివారు స్వయంభూగా ఉంటారండి. స్వామివారి పైన గంగాదేవి ఉంటుందండి, గుంటలాగా ఉండి. స్వామివారిని త్రిపురాంతకేశ్వరుడుగా పిలుస్తారండి. ఇక్కడ స్వరంగ మార్గం ఉందండి. శ్రీశైలానికి వెళ్ళటానికి ఈ టెంపుల్ నుంచి స్వరంగ మార్గం ఉంది, చూద్దాము అది. ఇక్కడ స్వామివారు తల మీద చిన్న గుంటలాగా ఉండి వాటర్ ఉంటుందంటండి. అది కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. ఇది మీకు ఇప్పుడు వీడియోలో స్వామివారి స్వరంగ మార్గము, శ్రీశైలానికి వెళ్ళే స్వరంగ మార్గం చూపిస్తామండి. ఇది బ్రహ్మసూత్ర లింగం అండి. ఈ బ్రహ్మసూత్ర లింగాన్ని దర్శించుకుంటే ఎంతో పుణ్యం అండి. మామూలు శివాలయాల్లో 1000 సార్లు వెళ్ళి దర్శనం చేసుకుంటే ఎంత పుణ్యమో, ఈ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకుంటే అంత పుణ్యం కలుగుతుందండి. ఇప్పుడు మనం స్వరంగ మార్గం చూద్దాము. శ్రీశైలానికి వెళ్ళే స్వరంగ మార్గం అండి. ఇదివరకు కొంచెం నీట్గా ఉండేదంట చూడటానికి, అది కొంచెం వీలుగా. ఇప్పుడంతా పాడుపడిపోయి మొత్తం శిథిలావస్థలోకి వెళ్ళిపోయిందండి. స్వరంగ మార్గం మీద కూడా రాళ్ళు, మట్టి అవన్నీ పడినాయి, సరిగా కనిపించట్లేదండి. చాలా చీకటిగా ఉంది వెళ్ళటానికి కూడా. చూడండి మీరు ఒకసారి.
ఈ లోపల స్వామివారిని తీయడానికి వీలవ్వలేదండి. ఫోన్స్ అస్సలు ఎలో చేయలేదు మాకు. మేము బయట ఈ స్వరంగ మార్గం తీసినప్పుడు కూడా వాళ్ళు ఎవరు చూడలేదండి. ఇటు లోపలికి ఫోన్ తీసుకొచ్చుకున్నప్పుడు కూడా. చూడండి, స్వరంగ మార్గం ఆ విధంగా ఉంటుంది. తీయాలంటే లోపలికి వెళ్ళాలంటే కూడా చాలా భయంగా అనిపించిందండి. చాలా చీకటిగా ఉంది. ఫోన్ లైట్ వేసుకున్నా కానీ అంతే వెలుగు వస్తుంది. ఆ బండ పడిపోయి ఉంది కదండి, అదే స్వరంగ మార్గం. ఆ బండ లేకుండా ఉంటే అక్కడ మనం వెళ్ళటానికి ఒక దారి ఉంటుందంటండి. అందులో గుండా మనం శ్రీశైలం చేరుకోవచ్చంట. త్రిపురాంతకం అనేది శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ఉంటుంది కదా, చాలా విశేషమైనదండి ఇది. ఇంకా అలాగే 4 ద్వారాలు కూడా ఉంటాయి కదా శ్రీశైలానికి. అందులో మొదటిది ఈ త్రిపురాంతకం అండి. ఈ స్వరంగ మార్గం చూసుకొని మనం బయటకు వచ్చేస్తే అక్కడ చాలా విశేషమైన శివలింగాలు, చాలా పురాతనమైనది కదండి ఇక్కడ టెంపుల్. చాలా విశేషాలు ఉన్నాయి, చూసుకుందామండి మనం అవన్నీ. ఒకసారి మీరు కనుక వెళ్తే చాలా స్లోగా టైం స్పెండ్ చేసుకొని నీట్గా చూసుకోండి అవన్నీ. మేము గుడి క్లోజ్ చేసే టైంకి వెళ్ళాము, అందుకే మాకు కొంచెం హడావిడి అయిపోయింది. ఇక్కడ చూడండి వినాయకుడు, తర్వాత నందీశ్వరుడు టెంపుల్ చూడండి, అపరాధేశ్వర స్వామి అంట. ఈయన మనం ఏదన్నా అపరాధం చేస్తే ఇక్కడ గుంజీళ్ళు తీసి స్వామివారికి క్షమాపణ చెప్పుకోవచ్చు అంటండి. ఇక్కడ స్వామివారు. అలాగే ఇక్కడ టెంపుల్ చూడండి ఎంత పురాతనమైనదో. ఇది శిథిలావస్థకు వెళ్ళిపోయిందండి. అందుకే ముందు వేరే ఇంకొక గోపురం, ఇంకొక టెంపుల్ కడుతున్నారు. ఇది చాలా పాతదైపోయి పడిపోయిందండి గుడి. దాన్ని వదిలేసి కొంచెం న్యూ మోడల్గా కొత్తగా ముందు కొంచెం ప్రతిష్ఠించారు, ఒక టెంపుల్ కట్టారండి. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు స్టార్ట్ అయింది, ఇప్పుడు కొంచెం రంగులు వేస్తున్నారు స్వామివారి గుడికి. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడు అయితే అసలు ఏం లేదండి, అలాగే ఉంది శిథిలావస్థలో, అలాగే చూసి వచ్చాము మేము. కానీ చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే మాత్రం. ఎంతో పుణ్యం ఉంటే కానీ ఈ టెంపుల్కి వెళ్ళలేము. ఎందుకంటే ఇక్కడ చాలా బ్రహ్మసూత్ర లింగాలు ఉన్నాయండి. వన్ బై వన్ చిన్నగా మీరు తిరిగి చూసుకోగలిగితే ఎంతో మంచిది. మాకు లేట్ అవటం వల్ల మేము అన్నీ చూపించలేదండి. కొన్ని కొన్ని అయితే చాలా వరకు చూసాము. చెన్నకేశవ స్వామి అండి అయినా. తర్వాత పక్కనే ఉన్న శివలింగాలు ఉన్నాయండి. అవన్నీ బ్రహ్మసూత్రం కలిగి ఉన్నాయి. మీరు ఎప్పుడైనా బ్రహ్మసూత్ర శివలింగం ఉన్న టెంపుల్కి వెళ్తే కనుక కంపల్సరీ అక్కడ మనకి వచ్చిన పద్యమో పాటో పాడుకోవాలంటండి స్వామివారి గురించి. అలా చేసుకోవటం వల్ల మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయంట. చూడండి, ఇది ఒక బ్రహ్మసూత్ర లింగం అండి, శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి వారు. ఈ శివలింగాన్ని చూడండి.
శ్రీ కుమారస్వామి.
తర్వాత శ్రీ కుమారస్వామి వారండి. శ్రీ కుమారేశ్వర లింగం ప్రతిష్ఠించిన లింగం అండి ఇది.
ఇది కూడా బ్రహ్మసూత్రం Sravanthi.
చూడండి, దీనికి కూడా బ్రహ్మసూత్రం ఉందండి. టెంపుల్ మొత్తం ఈ విధంగా ఉంటుంది.
చాలా పురాతనమైన టెంపుల్ అండి.
స్లోగా తిరుగు, రౌండ్గా పర్ర తిరిగితే అటు మాత్రమేలే.
స్వామివారు ఇక్కడ స్వయంభూ వెలిసారు. మాకు లోపలికి అస్సలు ఎలో చేయలేదండి.
అటువైపు
స్వామివారిని దగ్గరికి కొంచెం ముందుకి, గర్భాలయం కాకపోయినా కొంచెం ముందుకు చూపిద్దామన్నా కుదరదన్నారండి.
ఓకే. వద్దు వద్దు వద్దు, జూమ్ వద్దు, ఇంకా ముందుకెళ్ళు.
ఇక్కడ కొండ మీద నుంచి మీరు ఒకసారి వ్యూ చూడండి.
ఓన్లీ సన్సెట్ వరకు
ఆ వ్యూ.
సన్సెట్ కానీ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఆపే మొత్తం
మేము వెళ్ళిన టైంలో అప్పుడే సన్సెట్ అవుతుంది కాబట్టి కొంచెం అది కుదిరిందండి బయట వైపు తీసుకోవడానికి. లోపల వైపు ఎలాగో వీలవ్వలేదు, అందుకే బయట వైపు తీసుకున్నాము.
కొద్ది ముందుకి రండి.
ఇది టెంపుల్ వెనకాల వ్యూ అండి. త్రిపురాంతకేశ్వరునికి ఉత్తరం వైపున ఉన్న కొండ పూలకొండ అండి. దానిపై తారకాసురుడు పూజించిన శివలింగం ఉంది. పడమర వైపు కొండపై విష్ణువు పూజించిన శివలింగం ఉందండి. ఇక్కడ అక్కడే పక్కనే జాహ్నవి తీర్థం అని కూడా ఉంది. పూలకొండ దగ్గర తామ్ర తీర్థం అనేది ఉంటుందంటండి. ఒకసారి మీరు చూడండి, మాకైతే కుదరలేదు వెళ్ళడానికి. చూడండి కొండ మీద నుంచి ఎంత అందంగా ఉందో, చాలా అందంగా ఉందండి. అది ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా బాగుంటుంది. ఈవినింగ్ కొంచెం చీకటి పడుతున్న టైంలో ఇలా ఉందండి. ఇక్కడ స్వామివారి చరిత్ర గురించి రాసుందండి. ఒకసారి మీరంతా మీరు చూసుకోండి, దాన్ని చదవండి, మీకు ఆ అమ్మవారి గురించి తెలుస్తుంది, స్వామివారి గురించి.
కొంచెం వెనక్కి.
త్రిపురాంతకేశ్వర స్వామి వారి దేవస్థానం త్రిపురాంతకం.
ముగ్గురం పోతాం, ముగ్గురం పోతాం.
ఇక్కడ గుడి ఒక్కటి గోపురం వేస్తే 15 రూపాయలు మొత్తం పడదు. కొండలో కనిపించేటట్టు వీడియో స్లోగా ఇటు తీసుకురావాలి. ఆ సన్సెట్ ఇప్పుడు పెట్టేసి.